Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
బాగున్నాం.
బాగుంది బాగుందండి, ప్రశాంతంగా ఉందన్నమాట మీ అల్లరి పిల్ల. నేనే ప్రశాంతంగా లేనండి. ఏమైందండి అంటారా? ఏంటంటే పెరుగు తోడుకోలేదు ఫ్రెండ్స్ నైట్. అదేంటండి అంటారా? ఏమో తెలియలేదు ఫ్రెండ్స్, నైట్ తోడేసేసి పెట్టేశాను అనమాట, తోడుకోలేదు. మళ్ళీ ఇప్పుడు తోడేసేస్తున్నాను. ఇక పెరుగు తోడుకోకపోతే ఎలా ఫ్రెండ్స్ ఈ ఎండలకి మీరే చెప్పండి, ఎంత నీరసం వస్తుందో నాకు. పెరుగు తోడుకోవాలి, మజ్జిగ తాగాలి. ఈ ఎండలకి పెరుగు లేకపోయినా మామిడికాయ తినలేము, మజ్జిగ లేకపోయినా అన్నం తినలేము. ఈ రెండు లేకపోతే అసలు వల్ల కాదు. మీ అల్లరి పిల్లకి పెరుగు లేకపోతే మధ్యాహ్నం మామిడికాయ తింటదో తిందో మరి.
తినాలి ఫ్రెండ్స్.
తిందా అంట, దరిద్రం వదిలిపోయింది. అలాగే ప్రశాంతంగా ఉంటాను నేను కూడా. కానీ త్వరగా తోడుకోవాలండి, ఈ పెరుగు ఏం తోడుకోకపోతే మళ్ళీ నేను ఇబ్బంది పడిపోతాను అనమాట. ఎండలకు కదండి పెరుగు మజ్జిగ లేకపోతే కష్టమే కదా. కొంచెం అయితే ఉందిలే కానీ ఇంకా అది మీ అల్లరి పిల్లకి పెట్టేసేయచ్చు. ఈ త్వరగా తోడుకుంటే బాగుండు. ఏంటో నేను నైట్ నానేసేసానండి, అయినా మరి తోడుకోలేదో ఏంటో నాకైతే అర్థం కాలేదు. అదేంటో కానీ ఏమైందో ఏంటో. నేను తోడేసాను అంటాను, మా వారే నువ్వు తోడేయలేదు.